హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి అయితే వీడియో అయితే వచ్చేస్తున్నాము. షాప్ నెంబర్ నలభై ఐదు, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. ఈరోజు అంటే వీక్లో ఫస్ట్ వీడియో, ఫస్ట్ వీడియోలో చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా కస్టమర్లు ఎంతగానో ఇష్టపడుతున్నటువంటి త్రీ పీస్ సెట్స్ అనమాట. అంటే మనకి టాప్, బాటమ్, దుపట్టా. అండ్ వీటిల్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, చాలా రీజనబుల్ ప్రైజెస్ అండ్ మంచి సైజెస్లో మీకు అవైలబిలిటీలో ఉంటాయి. అంటే ఒక డిజైన్కి ఇంకో డిజైన్కి కంపారిజన్ ఉండదు. అన్నీ కూడా మల్టీ డిజైనరీ ప్యాటర్న్స్ అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అండ్ సింగిల్ ఇచ్చే ప్రైజెస్ వీడియోలో చెప్తున్నాం. మేబీ ఎవరైనా రీసెల్లర్స్ కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే, మీరు కొంచెం సెటిల్ వైజ్ తీసుకోవాలనుకున్నా, బల్క్గా తీసుకోవాలనుకున్నా, మీరు వెంటనే అయితే స్క్రోల్ అవుతున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు కనుక కాంటాక్ట్ అయితే మీకు ప్రైస్ అనేది వేరియేషన్ చూపిస్తారు, తగ్గిస్తారు, గమనించండి. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి. మంచి మంచి కలెక్షన్ ఎప్పుడు ఇస్తూ ఉంటారండి. అది కూడా న్యూ డిజైన్స్. అంటే కస్టమర్లకి ఏం కావాలో ఆ వీడియో అనేది మనకైతే వెంటనే అయితే షేర్ చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా ఈరోజు అప్డేట్స్ వచ్చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. చాలా చాలా మంచి ఐటమ్ వచ్చింది. దయచేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే అందరూ త్రీ పీస్ సెట్స్ అడుగుతున్నారు. వాళ్ళ కోసం స్ట్రైట్ కట్స్ వచ్చినాయి. ఇందులో ఆలియా విత్ నైరా కట్స్ కూడా వచ్చినాయండి. సూపర్ ఐటమ్స్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో నిదానంగా చూడండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number forty five లో వస్తుందండి. మీకు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇక చూడండి, ఇవి వచ్చేసి మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. స్ట్రైట్ కట్ అండి. ఫుల్లీ హెవీ ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ క్లాత్ వస్తుంది మీకు. ఇదిగోండి చూడండి, టూ సైడ్ ఎలాస్టిక్ తో ప్యాంట్ వస్తుంది మీకు. ఇందులో M, L, X L, double X L నాలుగు సైజెస్ ఉంటాయండి. కేవలం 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 ఆరు వందల యాభై రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. మంచి ప్యాటర్న్స్ వచ్చినప్పుడు మిస్ చేసుకోమాకండి. ఇలాంటి ఐటమ్స్ మీకు చాలా చాలా రేర్ గా వస్తుంటాయి. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి మీకు. అన్ని డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి మీకు. ఫస్ట్ డార్క్ చార్ట్ చూపిస్తాను మీకు, తర్వాత లైట్ చార్ట్ అండి. చూసారు కదా, మంచి నావీ బ్లూ కలర్ తో వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది. ప్యాటర్న్ వచ్చేసి ankle length pant, two side border వస్తుంది మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ తో వస్తుంది. కేవలం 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 ఆరు వందల యాభై రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. M to double X L size కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సిక్స్ ఫిఫ్టీలోన ఇది ఒక మంచి గోల్డ్ ప్రింట్ తో వస్తుందండి. మంచి coffee colour and black mix mixing తో వస్తుంది మీకు. క్లాత్ చూడండి, మీకు చాలా బాగుంటుంది. ఇది ఎం సైజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ వస్తుందండి. Thirty eight, forty, forty two, forty four నాలుగు సైజెస్ అవైలబుల్ ఉంటాయి మీకు. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు ఇది. ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా అండి. మంచి హెవీ గోల్డ్ ప్రింట్ తో వస్తుంది మీకు. అసలు ప్యాంట్ చూడండి మీకు ఎలా వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి స్ట్రైప్ స్టైల్ ప్యాంట్ వస్తుందండి. ఇక చున్నీ అయితే ఇంకా బాగుంటుంది. కాటన్ స్టైల్ చున్నీ వస్తుంది మీకు. చూడండి అసలు ఎంత బాగుందో. ఫుల్ ఫ్యాన్సీ చున్నీతో వస్తుందండి మీకు. కేవలం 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 ఆరు వందల యాభై రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. ఆరు వందల యాభై రూపాయల్లో మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. మంచి గోల్డ్ ప్రింట్ తో వస్తుంది మీకు.
చున్నీ కాటన్ స్టైల్ వస్తుంది, ప్రింటెడ్ ప్యాంట్ వస్తుందండి. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. చాలా మంది మనకి డార్క్ కలర్స్ అడుగుతారండి. చూడండి మీకు ఎంత బాగుందో డార్క్ కలర్ మ్యాచింగ్ వచ్చేసి మీకు ఇది ఇంకో ప్యాంట్ అండి, సూపర్ గా ఉంటది ప్యాంట్ వచ్చేసి. కింద డిజైన్ కూడా ఇస్తాడు మనకి. చూడండి ఇలా ప్యాంట్ కు డిజైన్ వస్తుంది మీకు. చున్నీ ఇంకా చున్నీ బ- చాలా బాగుంది. చున్నీ అయితే హెవీగా కొంచెం వెయిట్ కూడా ఉందండి. చున్నీ చాలా బాగుంది. చున్నీ వచ్చేసి ఇదిగో చూడండి, ఇట్లా మీకు డబుల్ షేడెడ్ కలర్ చున్నీ వస్తుంది మీకు. చూడండి, నెక్ దగ్గర మొత్తం మనకి ఒరిజినల్ ఆలియా కట్ తో వస్తుంది మీకు. ఆలియా విత్ నైరా కట్ అండి. దీంట్లో వచ్చేంత మీకు డార్క్ మ్యాచింగ్ వస్తుంది. మ్యాచింగ్ కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, మంచి నావీ బ్లూ కలర్ ఒకటి వస్తుంది మీకు. దాని తర్వాత బ్లాక్ కలర్ ఒకటి వస్తుందండి మీకు. మంచి బ్లాక్ కలర్ వస్తుంది. చూడండి, మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను చూడండి మీకు. సూపర్ క్యాటలాగ్, క్వాలిటీ కూడా మీకు అలాగే ఉంటుంది. ఏడు వందల యాభై రూపాయలు అంటే ఎంత చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందని మీరే చెప్తారు. ఏడు వందల యాభై రూపాయల్లో మీకు ఆలియా విత్ నైరా కట్ వస్తుంది. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయండి. కాటన్ ఫ్యాబ్రిక్ లోనే ఇది ఒక మంచి ఫ్యాన్సీ లైట్ కలర్ అండి. చూసారు కదా మీకు క్లాత్ అయితే సూపర్ గా ఉంటుంది మీకు. మంచి మోడల్ అండి మీకు. ఇది ఇది వచ్చేసి మీకు టాప్ విత్ ప్యాంటు చున్నీ మూడు వస్తాయండి. ఇగో చూడండి ప్యాంట్ ఎలా ఉందో మీకు. మంచి ప్యాంట్ వస్తుంది, ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. చున్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మనకి మంచి లైట్ కలర్స్ కాంబినేషన్స్ లో కావాలి అంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇగో చున్నీ చూడండి మీకు. చున్నీ కూడా ఎలా ప్యాకింగ్ చేశారు చూడండి, సూపర్ గా ఉంది చున్నీ వచ్చేసి మీకు. ఆరు వందల యాభై రూపాయలు ఇంత మంచి లైట్ కలర్ అండి, చాలా బాగుంటది. ఫ్యాన్సీ లైట్ కలర్ వస్తుంది మీకు. అన్ని sizes M to double X L అండి. M L X L double X L ఇలా నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. క్వాలిటీ కానీ నెంబర్ వన్ ఉంటుంది మీకు. రఫ్ అండ్ టఫ్ యూస్ కానీ, కాలేజీ వేర్ కానీ, హాస్టల్స్ పర్పస్ కానీ, త్రీ పీస్ సెట్స్ కావాల్సిన వాళ్ళకి మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఆరు వందల యాభై రూపాయలు, కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లోనే మరొక మంచి కలర్ అండి. గంధం కలర్ వస్తుంది మీకు. కాఫీ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్యాక్ సైడ్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో మీకు. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. లోపలంతా ఇట్లా సెల్ఫ్ చెక్స్ వస్తుంది మీకు. చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి. క్లాత్ మందం ఉంటుంది మీకు. Rough and tough washing machine కి యూజ్ చేసుకునే ఐటమ్ అండి. ఇగో చూడండి ప్యాంట్ మీకు మంచి స్నఫ్ కలర్ ప్యాంట్ ఇస్తాడు మీకు. ఇక చున్నీ చూద్దాం. చున్నీ కూడా చాలా బాగుంటుంది మీకు. కేవలం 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 ఆరు వందల యాభై రూపాయలండి. స్నఫ్ కలర్ చున్నీ వస్తుంది మీకు. సూపర్ గా ఉంది స్నఫ్ కలర్ చున్నీ మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయల్లో మంచి కాంబినేషన్ అండి. ఇగో చూడండి, అన్ని సైజెస్ ఉన్నాయి మన దగ్గర. ఎం సైజ్ నుంచి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఏదైనా సరే కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇగో చూసారు కదా మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. చున్నీ కానీ టాప్ కానీ మోడల్ కానీ నెంబర్ వన్ గా ఉంటుంది మీకు.
ఆరు వందల యాభై రూపాయలండి. ఆరు వందల యాభై రూపాయలు మీకు త్రీ పీస్ సెట్ వస్తుంది. టాప్ ప్యాంట్ వచ్చింది. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి నైరా కట్ తో వస్తుందండి. Original heavy rayon quality, L X L size అండి. ఎవరికైనా సరిపోతుంది. ఎల్ సైజ్ లో కానీ ఎక్సెల్ సైజ్ లో కానీ ఎవరు వేసుకోవచ్చు. చూడండి, మీకు ఇట్లా నైరా కట్ ఎంత హెవీ వర్క్ వస్తుంది మీకు. ఇదిగోండి, super printed pant, plain pant కాకుండా మంచి ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది మీకు. చున్నీ చున్నీ కూడా అయితే మీకు చాలా క్రషింగ్ క్వాలిటీ చున్నీ వస్తుంది మీకు. ఇందులో కూడా మీకు కలర్స్ వస్తాయండి. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ లో వస్తాయి మీకు. మీకు కలర్స్ కూడా చూపిస్తాను. ఇగో చూడండి, మీకు చున్నీ ఇలా వస్తుంది మీకు. ఫుల్ గ్రీన్ చున్నీ వస్తుంది మీకు ఇది. ఇందులో వచ్చేసి కలర్స్ వచ్చేసి మీకు ఇదిగోండి, ఇట్లా మీకు మెరూన్ కలర్ వస్తుందండి. మెరూన్ కలర్ చూసారు కదా, మీకు మెరూన్ కలర్ ఎలా వస్తుందో మెరూన్ కలర్ ఒకటి వస్తుంది. నెక్ దగ్గర అంతా ఫుల్ హెవీ వర్క్ వస్తుందండి. బ్లాక్ ఒకటి ఉందండి మీకు. ఇది చూడండి, మీకు బ్లాక్ ఇలా బ్లాక్ వస్తుంది. మీకు గ్రీన్ కావాలంటే గ్రీన్, బ్లాక్ కావాలంటే బ్లాక్, మెరూన్ కావాలంటే మెరూన్ అండి. మూడు కలర్స్ లో మీకు నచ్చింది, మీకు మెచ్చింది. ఎల్ ఎక్సెల్ సైజ్ ఎవరైనా వేసుకోవచ్చు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఇంత హెవీ క్రషింగ్ చున్నీ వస్తుంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. హెవీ రియాన్ క్వాలిటీ ఏడు వందల యాభై రూపాయల్లో మీకు కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి branded item, rough and tough usable item వస్తుందండి. టూ సైడ్ ఎలాస్టిక్ తో ప్యాంట్ వస్తుంది మీకు. ఇది చూడండి, మీకు ఎంత కంఫర్ట్ గా ఉంటుందంటే ప్యాంట్ అంత కంఫర్ట్ గా ఉంటుందండి. ఎల్ సైజ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. హెవీ రియాన్ క్వాలిటీలోనే మీకు ఆలియా విత్ నైరా కట్ అండి. చూడండి, సూపర్ గా ఉంటుంది క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ చూడండి, నెంబర్ వన్ హెవీ క్వాలిటీ వస్తుంది మీకు. ఇది కూడా మన కోసం త్రీ పీస్ సెట్ వచ్చేసింది మీకు. చాలా బాగుంటుంది మీకు. ఇది చూడండి, ప్యాంట్ ఇలా డిజైన్ కూడా వస్తుంది మీకు. ఇట్లా డిఫరెంట్ డిజైన్ వస్తుంది మీకు. చున్నీ క్రషింగ్ అండి, సేమ్ క్రషింగ్ చున్నీ వస్తుంది మీకు. మంచి ప్రైస్ లో అవైలబుల్ గా ఉన్నప్పుడు మాత్రం రెండు రెండు మూడు మూడు తీసేసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ లో రావు మనకి. చూడండి, షబోరి డిజైన్ ఎలా వచ్చిందో చున్నీ మీకు. సూపర్ గా ఉంటుంది చున్నీ వచ్చేసి మీకు కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. మంచి ఆలియా విత్ నైరా క్వాలిటీ రియాన్ వచ్చేసి మీకు క్వాలిటీ చూపిస్తాను మీకు. చూడండి, క్యాటలాగ్ చూసుకోండి, మీకు సూపర్ గా ఉంటుంది. క్యాటలాగ్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలండి. ఏడు వందల యాభై రూపాయలకి మన కలర్స్ చూద్దాం. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. ఇప్పుడు సేమ్ క్యాటలాగ్ లో ఏ కలర్ అయితే చూపిస్తున్నానో అదే కలర్ యాష్ కలర్ అండి మీకు. దీంట్లో గోల్డ్ కలర్ ఒకటి వస్తుంది మీకు, మంచి లైట్ గ్రీన్ కలర్. ఇట్లా మీకు త్రీ పీస్ సెట్స్ వస్తాయి మీకు ఏడు వందల యాభై రూపాయలండి. చూసారు కదా, మీకు ఏడు వందల యాభై రూపాయల్లో మీకు టాప్ ప్యాంటు చున్నీ ఆలియా విత్ నైరా కట్ తో వస్తుంది. చూడండి, అన్ని ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయి. ఈ కలర్ మ్యాచింగ్ అయితే మీకు సైడ్ కూడా మీకు థ్రెడ్స్ ఉంటాయి కట్టుకోవడానికి మీకు. క్వాలిటీ కానీ డిజైన్ కానీ అన్ని కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయండి ఈసారి మాత్రం మీకు. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి. ఇగో చూడండి, మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు. ఇట్లా ప్యాంట్ కూడా ఇలా డిజైన్ వస్తుందండి మీకు. యాజ్ యూజువల్ చున్నీ వచ్చేసి సేమ్ షిబోరి ప్యాంట్ చున్నీ, క్రషింగ్ చున్నీతో వస్తుంది మీకు. ఏడు వందల యాభై రూపాయల్లో కలర్ మ్యాచింగ్ చూడండి. మీ దగ్గర ఉండే కలర్ ఒక్కటి కూడా కలవదండి, ఎందుకంటే అంత మంచి సెలక్షన్ చేసుకొని వచ్చాం మనం. చూసారు కదా కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో. యాష్ కలర్ లాగా ఉంటుంది కానీ బ్లూ కలర్ కాంబినేషన్ తగులుతూ ఉంటుంది దీంట్లో మీకు. ఇగో దీన్ని చూస్తాను, ఒక్కసారి చూపిస్తాను చూడండి మీకు కేటలాగ్. ఇగో చూడండి, సూపర్ కేటలాగ్ మోడల్. దీంట్లో మనకి కలర్స్ కూడా మీకు ఫోర్ కలర్స్ వచ్చినాయండి. ఎల్ఎక్స్ఎల్ సైజ్ లో మనకి ఈసారి ఫోర్ కలర్స్ వచ్చినాయి మనకి. ఇగో చూడండి, ఇదో కలర్ వస్తుంది మీకు.
సూపర్ గా ఉంది. ఇవ్వండి, డార్క్ కలర్ ఒకటి వస్తుంది మీకు, సబ్బు కలర్. ఇట్లా మీకు త్రీ కలర్స్ కాంబినేషన్ లో, ఫోర్ కలర్స్ కాంబినేషన్ లో వస్తుంది మీకు. ఏడు వందల యాభై మంచి ప్రైస్ అండి. ఏడు వందల యాభై రూపాయల్లో మీకు త్రీ పీస్ సెట్ వస్తుంది. టాప్, ప్యాంటు, చున్నీ.